Hi hello నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. శ్రీవారి భక్తులకు శుభవార్త. tirupati వేదికగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎంతో కాలంగా శ్రీవారి భక్తులు, హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి ముంతాజ్ మహల్ రద్దు చేయాలనేటువంటి డిమాండ్కి ఇఆర్ పరిష్కారం దొరికింది. ఆ ముంతాజ్ మహల్ని తీసివేస్తున్నట్టు, దాని రద్దు దాని లైసెన్స్ రద్దు చేస్తున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇది అందరూ కూడా ఎంతో కాలంగా చేస్తున్న డిమాండ్. ఈ ముంతాజ్ మహల్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో tirupatiలో ఏర్పాటు చేయబడింది. దీని మీద హిందూ సంఘాలకు కానీ శ్రీవారి భక్తులకు కానీ ఉన్న అభ్యంతరం ఏంటంటే, తిరుమల కొండకి, అంటే తిరుమల కొండ అంటే ఎంత పవిత్రమైందో మీ అందరికీ తెలియంది కాదు. ఆ తిరుమల కొండకి కరెక్ట్గా అభిముఖంగా, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి గారి విగ్రహానికి, స్వామి విగ్రహాన్ని కరెక్ట్గా అభిముఖంగా కొండ కింద ఈ ముంతాజ్ హోటల్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీవారి కొండ ఆకారం మీ అందరికీ తెలుసు. స్వామివారు నిద్రిస్తున్నట్టు ఉంటుంది తిరుమల కొండ. ఆ తిరుమల కొండకి కరెక్ట్గా దిగువ భాగాన, కరెక్ట్గా అభిముఖంగా, దానికి ఎదురుగా వచ్చే రకంగా, అందులోనూ వెంకటేశ్వర స్వామి మొహానికి ఎదురుగా వచ్చే రకంగా ముంతాజ్ హోటల్ నిర్మాణం జరిగింది. ఈ హోటల్ నిర్మాణాన్ని అప్పట్లో హిందూ సంఘాలు, భక్తులు అందరూ వ్యతిరేకించారు. వ్యతిరేకించినప్పుడు కూడా ఆ వ్యతిరేకతని వైసీపీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. పైగా మీ మనోభావాలతో మాకు సంబంధం లేదు అనేటువంటిదే ప్రభుత్వం అప్పుడు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. అప్పుడు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ అనేక మంది హిందూ సంఘాలు చెప్పే ప్రయత్నం చేశారు. టీటీడీ ఈవోగా, అదనపు ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి కూడా అనేక మంది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు వినలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి దృష్టికి కూడా హిందూ సంఘాలు తీసుకుపోయే ప్రయత్నం చేసినాయి. అయినా ఏమాత్రం ఏమాత్రం కూడా కనికరం లేకుండా ఆ హోటల్ నడిపించినటువంటి పరిస్థితి. ఆ హోటల్లో నాన్ వెజ్ వండుతారు, దాని స్విమ్మింగ్ పూల్ కానీ కొన్ని అభ్యంతరకరమైన పరిస్థితులు నాకు చెప్పడానికి కొంత ఇబ్బందికరంగా ఉంది. ఆ పేరుతో సహా అభ్యంతరకరమైనటువంటి విషయాలు ఆ హోటల్లో జరుగుతూ ఉంటాయి కాబట్టి దాన్ని అక్కడి నుంచి తీసివేయాలి. ఇది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం. tirupatiని కానీ తిరుమల కొండను కానీ అది హిందూ పుణ్యక్షేత్రం, అక్కడ ఖచ్చితంగా హిందూ మనోభావాలు తగ్గట్టు వ్యవహరించాల్సిందే అనేటువంటిది హిందూ సంఘాలు చాలా పెద్ద ఎత్తున చెప్పారు. కానీ హిందూ సంఘాల యొక్క వాదనకి ఏమాత్రం విలువ ఇవ్వకుండా మీ మనోభావాలతో నాకు పని లేదు అనే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. మరి ఆ ముంతాజ్ హోటల్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి లేదో వైసీపీ నాయకులకి ఏ మేరకు కమిషన్లు వెళ్ళాయో, మరి ఆ హోటలే వైసీపీ నాయకులదో ఏమో మనకు తెలియదు. కానీ ఎందుకంటే ఒక నేషనల్ సంస్థ దాన్ని నిర్వహణ చేసింది, దాని మీద అభ్యంతరాలు వచ్చినా కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి. మరి అంత అభ్యంతరకరంగా అంత అనేక మంది చే ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఉద్యమాలకు సంబంధించిన డిమాండ్ కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. మీ గూగుల్లో కూడా దొరుకుతాయి. Save Tirumala, save Tirupati, say no to ముంతాజ్ హోటల్ అనే పేరుతోటి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి, పెద్ద ఎత్తున నినాదాలు చేసిన పరిస్థితి, పెద్ద ఎత్తున వైసీపీ నాయకులకి వినతి పత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఆ రోజుల్లో ఆ ఉద్యమాన్ని అణిచే ప్రయత్నం చేశారు తప్ప వీళ్ళ మనోభావాలను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలా మనం చూస్తూ ఉన్న వైసీపీ పరిపాలన కాలంలో చివరికి తిరుమల శ్రీవారి లడ్డూని కూడా వాళ్ళు అపవిత్రం చేయడానికి ఏమాత్రం వెనకాలలేదు అనేటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం. ఆ లడ్డు కల్తీ మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది, ఇప్పుడు సిట్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇప్పటికే కొంతమంది ఎవరైతే నెయ్యి సప్లై చేశారో దానికి సంబంధించిన సంస్థల నాయకులు అంటే డైరెక్టర్స్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏవన్గా ధర్మారెడ్డి ఉండబోతున్నాడు అని చెప్పేసి కూడా వార్తలు మనకు వినపడుతూ ఉన్నాయి. ధర్మారెడ్డిని కూడా అదుపులో తీసుకుంటారనేటువంటి వార్తలు కూడా మనం వింటా ఉన్నాం. తర్వాత వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి దీనికి బాధ్యత వహిస్తారా, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా, ఎంక్వైరీ పిలుస్తారా అనేటువంటి చర్చ నడుస్తున్న టైంలో ఏదేమైనా శ్రీవారి భక్తులు చాలా పవిత్రంగా చూసే తిరుమల కొండని కానీ, శ్రీవారి ప్రసాదాన్ని కానీ, తిరుమల తిరుపతి క్షేత్రాన్ని కానీ, తిరుమ తిరుపతి గడ్డని కానీ వీళ్ళు అపవిత్రం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఆ రోజు చేశాడు అనేటువంటిది ఇలా ఒక్కోటి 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 బయటకు వస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ ముంతాజ్ హోటల్ నడవటం మీద అనేక మంది అభ్యంతరాలు వ్యక్తం చేసే ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో ఫైట్ చేసినటువంటి భానుప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఇలా టీటీడీ బోర్డు మెంబర్లు అయ్యారు. అయినప్పటికీ ఇంకా ముంతాజ్ హోటల్ రన్నింగ్ అవుతుంది ఏంటి అనేటువంటి అంశాన్ని అనేక మంది హిందూ సంఘాలు కావచ్చు, సనాతన ధర్మవాదులు కావచ్చు లేవనెత్తే ప్రయత్నం చేశారు. కాకపోతే దానికి ఒక పద్ధతి ప్రొసీజర్ ప్రకారం పోయేటువంటి ప్రభుత్వం అని చెప్పి చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు కొంత టైం తీసుకుని అయినా సరే భక్తుల మనోభావాలను పరిగణలో తీసుకుని ఆ హోటల్ని రద్దు చేస్తున్నట్టు తిరుపతి కేంద్రంగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించారు. నిజానికి హిందూ సంఘాలు దీని మీద ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ పని వల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇప్పటికైనా ఆ ఓటర్ని క్యాన్సిల్ చేస్తున్నందుకు, ఆ స్టార్ ఓటర్ని అక్కడ నుంచి తీసివేస్తున్నందుకు ధన్యవాదాలు ఈ ప్రభుత్వానికి చెప్తూ కూడా అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు, వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనా ప్రజల డిమాండ్ తగ్గట్టు, ప్రజల మనోభావాలు తగ్గట్టు ప్రభుత్వాలు లేకపోతే ప్రభుత్వాలకి ఏ గతి పట్టిద్ది అంటానికి వైసీపీకి ఉదాహరణ. ఎందుకు తిరుమల తిరుపతి అనేటువంటిది కొన్ని యుగాలుగా హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి ప్రదేశం. అక్కడ ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలను పరిగణన తీసుకుని ఏ నిర్మాణానికైనా అనుమతి ఇవ్వాలి, ఏ పనైనా చేపట్టాలి. కానీ మీ మనోభావాలతో మాకు సంబంధం లేదు అంటే అది ధార్మిక క్షేత్రం. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువుడు కూడా, ప్రతి హైందవుడు కూడా నమ్మేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. కేవలం భారతదేశానికి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి హైందవుడు, ప్రతి హిందువు, ప్రతి వైష్ణవుడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని జీవితంలో ఒక్కసారైనా కలవాలి, తిరుపతి రావాలి అని అనుకుంటాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు అనుకుంటాడు, not only India. మరి అంత మనోభావాలకు సంబంధించినటువంటి విషయం అయినప్పటికీ కూడా ఆ రోజుల్లో ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకపోవడం శోచనీయం. అలాంటి ఫలితాలు, అలాంటి కారణాల వల్లే ఇవాళ వైసీపీకి ఆ ఫలితం దక్కింది.
కానీ ప్రజల మనోభావాలను మేము పరిగణలో తీసుకుంటామని చెప్పేసి అన్నటువంటి కూటమి ప్రభుత్వం కొంత లేట్ అయినా సరే ఆ ముంతాజీ హోటల్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. మళ్ళీ మీకు చూపిస్తా ఉన్నాను చూడండి, తిరుమల దివ్యక్షేత్రానికి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి విగ్రహానికి కరెక్ట్గా అభిముఖంగా కొండ కింద ముంతాజ్ హోటల్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఈ తిరుమల కొండకు కూడా అదే అభిముఖంగా కనపడతా ఉంటుంది. ఆ నిర్మాణమే ఆ రకంగా ఉండేటట్టు చేశారు. ఆ నిర్మాణమే ఆ రకంగా ఉండేటట్టు చేశారు. ఆ పేరేమో ముంతాజ్ పెట్టారు, అది స్టార్ హోటల్ పెట్టడమేమో కొండకి అభిముఖంగా పెట్టారు. అంటే కావాలని పెట్టినట్టు అనిపించట్లేదా? మీ మనోభావాలతో మా సంబంధం లేదు, మీ మనోభావాలతో ఆడుకుంటామన్నట్టు పెట్టినట్టు అనిపించలేదా? ఏదేమైనా ఇఆర్ రద్దు చేశారు, అంతవరకు సంతోషం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు హిందువుల మనోభావాలను పరిగణలో తీసుకోలేదు? పైగా రెచ్చగొట్టే విధంగా హోటల్ ఆ రోజు నిర్మాణం ఎందుకు జరిగింది? ఆ రకమైన కన్స్ట్రక్షన్ అక్కడ జరగటానికి వీల్లేదు అని చెప్పేసి అనేక మంది చెప్పినప్పటికీ కూడా కొన్ని ఆర్గనైజేషన్స్ ఏర్పడి మరి దాని మీద ఫైట్ చేశాయి. సరే, ఏదేమైనా చాలా అభ్యంతరకరమైనటువంటి విషయాన్ని ఆ రోజుల్లో ఆధ్యాత్మికత లేవనెత్తారు. ఇది హిందూ మనో ధర్మానికి వ్యతిరేకమైనటువంటి పని అని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేకమైనటువంటి మార్పులకి సంస్కరణలకి శ్రీకారం చుట్టబోతున్నట్టు, గతంలో జరిగిన విధంగా కాకుండా ఒక మంచి పద్ధతి అయినటువంటి హిందూ మనోభావాలకి ప్రతీకగా ఆ తిరుమల కొండను తీర్చిదిద్దబోతున్నట్టు, ప్రతి ఒక్కరి మనోభావాన్ని పరిగణలో తీసుకుంటే శాస్త్రోక్తంగా అన్ని రకాల పనులు చేయబోతున్నట్టు కూడా చంద్రబాబు గారు ప్రకటించారు. గతంలో జరిగినట్టు జరగదు అనేటువంటి విషయాన్ని ప్రకటించారు. ఆయన స్వయంగా ప్రసాదాల నాణ్యతను కూడా పరిశీలించారు. ప్రసాదాలు, తిరుమల శ్రీవారి ప్రసాదం అంటే చాలా పవిత్రమైనటువంటిది. గతంలో కల్తీ జరిగింది అదే కాబట్టి ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేటువంటి స్వయంగా ఆయన ప్రసాదాల తనిఖీని కూడా చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఇంకొంత క్వాలిటీగా ఉంచాలని కూడా చెప్పినట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం. ఏదేమైనా ఉన్నటువంటి క్వాలిటీ మీద కూడా ఆయన సంతృప్తిని వ్యక్తం చేశారు అనేటువంటిది కూడా మనకు అందుతున్న సమాచారం. ఏదేమైనా తిరుమల కొండని రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ ద్వారా అత్యంత పవిత్రంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది.